ఓం మహాగణాధిపతే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతి సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని. ఈ రోజున మనం చెప్పిపోయే కంటెంట్ ఏంటంటే, టాపిక్ అంతా కూడా చూసుకుంటే, ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడి యొక్క జీవితంలో అంతా కూడా అఖండమైన ధనయోగాలు సిద్ధించడానికి కానీ, అఖండమైన రాజయోగం సిద్ధించడానికి కానీ, విశేషమైన ధనప్రాప్తి కలగడానికి, వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళకంతా కూడా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి విషయాలంతా కూడా చేసుకోవడానికి ఈ యొక్క జ్యోతిష పరిభాషలో అంతా కూడా కలత్ర కారకము మరియు పంచమ స్థానము, అష్టమ స్థానం అంతా కూడా కేంద్రంగా చేసుకొని లగ్నవశాత్తు కానీ రాశివశాత్తు కానీ ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల వివాహం అయిన తర్వాత బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అందరు కూడా. అందరికీ ఈ రకంగా జరగకపోవచ్చు, కానీ కొంతమందికి అయితే కనుక జాతకరీత్యా యోగాలు బట్టి విశేషమైన రాజయోగం కానీ విశేషమైన ధనయోగాలంతా కూడా కొంతమంది జాతకంలో ఈ జాతకుడికి చూస్తే కనుక వివాహం అయితేనే బాగుపడతాడని చెప్పేసి చెప్తూ ఉంటారు జ్యోతిష్యులంతా కూడా. వివాహం అయితేనే వీళ్ళకి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది, వివాహం అయితేనే ఈ యొక్క జాతకుడికంతా కూడా బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు. అటువంటి జాతకాలంతా కూడా ఉదాహరణగా చూసుకుంటూ ఈ యొక్క జ్యోతిష పరిభాషలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కానీ మేషాది ద్వాదశ లగ్నాలకంతా కూడా కేంద్రంగా గ్రహాల యొక్క కలయిక కానీ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కావున ఎటువంటి యోగాలు ఏ గ్రహం వల్ల లభిస్తూ ఉంటుంది, ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల స్త్రీలకంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభిస్తూ ఉంటుంది, రాజయోగం అంతా కూడా లభిస్తూ ఉంటుంది, ధనయోగాలు బాగా డబ్బు సంపాదించడానికి కానీ వ్యాపారం అభివృద్ధి లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది అనేది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క టాపిక్లో చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల, ఈ చిన్న పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండమైన ధనప్రాప్తి లభించడానికి, అఖండమైన ధనయోగం, డబ్బులంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున వ్యాపారంలో అభివృద్ధికి అంతా కూడా స్త్రీలు కారణమవుతారు. ప్రధానంగా విశేషంగా భార్య అంతా కూడా కలత్రస్థానం అంటారు. ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే పురుషుడు యొక్క జాతకంలో ప్రధానంగా శుక్రుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండాలి, మరియు ఇక్కడ బృహస్పతి యోగం ఉండాలి, గురుబలం అంతా కూడా సిద్ధించాలి, మరియు చంద్రబలం యొక్క రంగంలో ఉండాలి, మరియు ఇక్కడ అంగారకుడు కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానము, అష్టమ స్థానము, పంచమ స్థానము, ఈ యొక్క దశమ స్థానము, ఏకాదశ స్థానము, ద్వాదశ స్థానాలు ఇవన్నీ కూడా చూసుకొని లగ్న చక్రమే కాకుండా నవాంశ చక్రం కూడా అన్వయం చేసుకొని అన్నీ కూడా చూసుకుంటేనే జాతకం అంతా కూడా అఖండమైన రాజయోగంతో, ధనయోగంతో, విపరీత రాజయోగంతో వివాహమైన తర్వాత వాళ్ళ జీవితం అంతా కూడా అన్యన దాంపత్యంతో అనురాగాలతోటి, ప్రేమతోటి, అఖండమైన ఐశ్వర్యంతో అంతా కూడా సిద్ధించడానికి, విపరీతంగా కలిసి రావడానికి, వ్యాపారం అంతా కూడా మంచిగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. కొంతమంది జీవితాల్లో వివాహమైన ఒక సంవత్సరానికి కానీ ఈ యొక్క మాకంతా కూడా బాగా కలిసి వచ్చిందంటే వివాహం అయిన తర్వాత మాకు మహాలక్ష్మి స్వరూపంగా ఒక అమ్మాయి లభించింది, అమ్మాయిని కళ్యాణం చేసుకున్న తర్వాత మాకంతా కూడా ధనప్రాప్తి లభించింది, అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు. అటువంటి విధానం అంతా కూడా చూసుకునేసి పరిష్కారం చేసుకోవడం వల్ల వివాహమైన తర్వాత మంచిగా కలిసి రావడానికి కానీ, అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి కానీ, అఖండమైన సౌభాగ్యం సిద్ధించడానికి పరిష్కారాలు అంతా కూడా చెప్తున్నాం. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరికీ కూడా ఈ యొక్క పురుషులు కానీ స్త్రీలు కానీ అందరూ కూడా ఈ యొక్క పరిష్కారం అందరూ కూడా చేసుకోండి. తద్వారా ఈ వీడియో అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకంతా కూడా పరిష్కారాలు తెలుస్తున్నాయి. ఈ యొక్క పరిష్కారం చేసుకున్న తర్వాత ఈ యొక్క అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగాలని చెప్పి జగన్మాత అయిన లలితా పరమాత్మిక ఒక అనుగ్రహం అంతా కూడా మీకు కలగాలని చెప్పేసి ఈ యొక్క జగన్మాత మహాశక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం అంతా కూడా సకల జనులకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగాలి, అఖండమైన రాజయోగం కలగాలి, అఖండమైన ధనప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. తద్వారా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహంతో వ్యాపారం అభివృద్ధి అవుతుంది, ఈ యొక్క ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది, అనంతమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిష్కారం అంతా కూడా చేసుకోండి. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా అంతా కూడా చెప్తున్నాం. గ్రహాల యొక్క కలయిక వల్ల ఈ ప్రభావం ఉండవచ్చు అని సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. కావున ఈ యొక్క జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే ఈ యొక్క పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల, మేము చెప్పే పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభించడానికి, విపరీతమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. కావున వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. వాళ్ళ వల్ల అంటే వివాహమైన కళత్రం వల్ల, ప్రధానంగా భార్య వలన ఎటువంటి సంపాదన అంతా కూడా సిద్ధిస్తుంది పురుషుడికంతా కూడా. ప్రధానంగా చూసుకుంటే వివాహం అనేది ప్రధానంగా చూసుకుంటే వివాహ సమయంలో కూడా మహావిష్ణు స్వరూపాయ వరాయ అని చెప్పేసి అంటారు. మహావిష్ణు స్వరూపంగా వరుణ్ణి అంతా కూడా వేదమంత్రాలతో ఉచ్చారణ చేసుకుంటూ అక్కడ పాదపూజ చేయడం జరుగుతుంటుంది వరపూజల విధానంగా. ఇక్కడ మహాలక్ష్మి స్వరూపంగా చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి మహాలక్ష్మి స్వరూపిణి కన్యామని చెప్పేసి అని మంత్రంతో అంతా కూడా మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఈ యొక్క అఖండమైన ధనప్రాప్తి కలగాలి అని చెప్పేసి అని వేదమంత్రాలతో అంతా కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు. ఈ యొక్క ధనప్రాప్తి ధనయోగం అంతా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా వివాహ సమయంలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, వివాహం అయిన తర్వాత కూడా అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఆనంతా కూడా శాంతంగా ఈ యొక్క ప్రశాంతంగా మీరంతా కూడా చెప్పిన పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకోండి. తద్వారా మీకంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కానీ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం. జయ గురు దత్తాత్రేయ.
మీనారాశి మీనలగ్న జాతకులు విశేషంగా మీ జాతకరీత్యా ఈ యొక్క వివాహమైన తర్వాత జీవిత భాగస్వామి యొక్క జాతక ప్రభావం అంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే కనుక బాగా కలిసి వస్తుంది. వివాహం అయిన తర్వాత మాకు బాగా కలిసి వచ్చిందండి, వివాహం అయిన తర్వాత లక్ష్మీ కటాక్షం కలిగింది, మేమంతా కూడా ఆనందంగా ఉన్నామని చెప్పేసి చెప్తూ ఉంటారు. తద్వారా ప్రధానంగా జన్మజాతకంలో భార్యాభర్తల యొక్క జాతకం అంతా కూడా అన్వయం చేసుకొని కంపేర్ చేసుకొని చూసుకోవాలి. మరియు కంపేర్ చేసుకొని చూసుకున్న దాన్ని గోచార చక్రంతో మళ్ళీ కంపేర్ చేయాలి. మరియు వింశోత్తర దశ విధానం ఏ దశ నడుస్తుందో ఇది కూడా చూసుకోవాలి. ఇటువంటి జాతక ప్రభావం అంతా కూడా లగ్న చక్రము, నవాంశము, షష్టాంశము, గోచార చక్రము, సప్తమాంశము, దశాంశము అని చెప్పేసి చూసుకోవాలి. ఇన్ని చూసుకున్న తర్వాత జాతకం అంతా కూడా విశ్లేషణ చేయాలి. తద్వారా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం వశాత్తు చూసుకుంటే మీనరాశి మీనలగ్న జాతకులంతా కూడా ఈ యొక్క ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. కావున శనీశ్వర ప్రీతికరంగా తలాభిషేకం చేసుకోవడం, ప్రధానంగా జీవిత భాగస్వాములంతా కూడా వివాహమైన తర్వాత లక్ష్మీ కటాక్షం కలగాలంటే, దీర్ఘ సుమంగళ యోగం కలగాలంటే ప్రతినిత్యం కూడా మంగళవారం, గురువారం, శుక్రవారం రోజున మహాలక్ష్మి ఆరాధన చేసుకొని కుంకుమార్చన చేసుకొని పూతాంబూలం, పండుతాంబూలం కానీ ముత్తైదువులు సమర్పించడం వల్ల అఖండమైన రాజయోగం సిద్ధిస్తుంది. గోమాత సేవ ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల, విశేషంగా శుక్రవారం రోజున చేసుకోవడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. పంచగావ స్వరూపం నందిని నళిని వశిని కామధేను స్వభ్యై నమః ఇటువంటి నామాలతోటి అంతా కూడా పంచగావ స్వరూపంగా కామధేను స్వరూపంగా ఉంటుంది. ఇవి ఒక కామధేను స్వరూపంగా ఉన్న గోమాత అంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. గోమాతకి ఎవరైతే పుష్టభాగం దగ్గర నమస్కారం చేస్తూ ఉంటారో ప్రతినిత్యం కూడా అఖండ రాజయోగం సిద్ధిస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా అమ్మవారి దేవాలయంలో శుక్రవారం రోజున ప్రతినిత్యం కూడా అమ్మవారికి ప్రీతికరంగా నూతన వస్త్రాన్ని సమర్పించండి. తద్వారా మీకు అంతా కూడా రాజ్యయోగం సిద్ధిస్తుంది, వ్యాపారం అభివృద్ధి అవుతుంది, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ప్రధానంగా పుణ్యక్షేత్రంలో మీరంతా కూడా సీతారాముల కళ్యాణం కానీ శివపార్వతుల కళ్యాణం కానీ చేయించుకోవడం వల్ల, సీతారాముల కళ్యాణం కానీ శివపార్వతుల కళ్యాణం కానీ దేవతా కళ్యాణం అంతా కూడా పుణ్యక్షేత్రంలో ఆచరించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది, వ్యాపారం అభివృద్ధి అవుతుంది. ప్రతినిత్యం కూడా వృక్షరాజానికి ప్రీతికరంగా రావి చెట్టుకంతా కూడా 108 ప్రదక్షిణాలు చేయండి. బెల్లానంతా కూడా చీమలకి ఆహారంగా పెట్టండి. గోమాతకంతా కూడా ఆహారం పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఉలవలు కానీ ప్రధానంగా బొబ్బర్లు కానీ నానబెట్టేసి గోమాతకు సమర్పించడం వల్ల అఖండమైన అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క మీనరాశి జాతకులు, మీనలగ్న జాతకులు విశేషంగా మీరంతా కూడా శనగలు దానం చేయాలి. బ్రాహ్మణత్వంకి బృహస్పతికి ప్రీతికరంగా ఉలవలంతా కూడా దానం చేసుకోవడం వల్ల కేతుగ్రహ దోష నివారణ జరుగుతుంది. మరియు శనీశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా తిలలు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. తద్వారా మీకు అంతా కూడా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా తగ్గుతుంది. ప్రధానంగా మీరంతా కూడా కూష్మాండ దానం ఎవరైతే మీనరాశి మీనలగ్న జాతకులంతా కూడా చేస్తుంటారో విపరీత రాజయోగంతో ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి పరిష్కారం అంతా కూడా భాగస్వామి జన్మజాతకంలో ఒక గ్రహ ప్రభావం వల్ల ఎటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే కనుక రాజయోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి అందరికీ కూడా చెప్పడం జరిగింది. మేము చెప్పే పరిష్కారం అంతా కూడా పాటించండి. మేము చేసే విశేషమైన హోమాది కార్యక్రమంలో పాల్గొనడం వల్ల రాజయోగంతో, జగన్మాత అనుగ్రహంతో అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి, దీర్ఘ సుమంగళి యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. జయ జగన్మాత నమో నమః.